ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అచతుర్వదనో బ్రహ్మ విబాహురపరో హరిః అఫాలలోచన శంభుః భగవాన్ బాదరాయణః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇప్పుడు మనం విశేషమైన శక్తి స్వరూపం హాకిని, హాకిని అమ్మవారి యొక్క స్వరూపాన్ని తెలుసుకుందాం. ఇది నూట ఏడో శ్లోకంలో ఉత్తరార్ధం, నూట ఎనిమిదో శ్లోకం. ఇప్పుడు ఇంతకుముందు శాకిని అమ్మవారి నామాలు మనకు సరిగ్గా నూట ఆరో శ్లోకంలో పూర్వార్ధం ఉత్తరార్ధం, నూట ఏడో శ్లోకంలో పూర్వార్ధం, అంతవరకు శాకిని అమ్మవారి నామాలు అయ్యాయి. ఇప్పుడు నూట ఏడో శ్లోకం ఉత్తరార్ధం, నూట ఎనిమిదో శ్లోకం పూర్వార్ధం ఉత్తరార్ధం. దాంతో హాకిని అమ్మవారి యొక్క విశేషమైన నామాలు మనం తెలుసుకోవచ్చు. నూట ఏడో శ్లోకం ఉత్తరార్ధం. ఆజ్ఞాచక్రాబ్జ నిలయ శుక్లవర్ణ షడానన మజ్జా సంస్థ, ఇది నూట ఎనిమిదో శ్లోకం. మజ్జా సంస్థ హంసవతి ముఖ్యశక్తి సమన్విత హరిద్రాన్నైక రసిక హాకిని రూపధారిణి. నూట ఏడు పూర్వ ఉత్తరార్ధం, నూట ఎనిమిది పూర్వార్ధం ఉత్తరార్ధం. ఆజ్ఞాచక్రాబ్జ నిలయ శుక్లవర్ణ షడానన మజ్జా సంస్థ హంసవతి ముఖ్యశక్తి సమన్విత హరిద్రాన్నైక రసిక హాకిని రూపధారిణి. ఇక్కడ ఐదు వందల ఇరవై ఒకటో నామం నుంచి ఐదు వందల ఇరవై ఏడో నామం వరకు ఈ ఏడు నామాలు హాకిని అమ్మవారి రూపం రూపవర్ణన. ఆజ్ఞాచక్రాబ్జ నిలయ ప్రథమం, శుక్లవర్ణ ద్వితీయం, షడానన తృతీయం, మజ్జా సంస్థ చతుర్థం, హంసవతి హంసవతి ముఖ్యశక్తి సమన్విత హంసవతి ముఖ్యశక్తి సమన్విత పంచమం, హరిద్రాన్నైక రసిక షష్ఠం, హాకిని రూపధారిణి సప్తమం. సప్తపది అయం శ్లోక.
ఇప్పుడు ఈ అమ్మవారు హాకిని అమ్మవారు ఎక్కడ ఉంటారు? మూలాధార అంబుజ ఆరూఢ. పంచవతుడు అయి ఇది అయిపోయింది. ఇప్పుడు ఈ అమ్మవారు నూట ఏడో శ్లోకం ఉత్తరార్థం. ఆజ్ఞాచక్రాబ్జ నిలయ, నూట ఏడో శ్లోకంలో ఉత్తరార్థం ఆజ్ఞాచక్రం నుంచి మొదలు. ఆజ్ఞాచక్రాబ్జ నిలయ, ఆజ్ఞాచక్రాబ్జ నిలయ మొదటి నామం. ఆజ్ఞా చక్ర అబ్జ నిలయ. ఆజ్ఞ అనే శక్తి కేంద్రం ఇక్కడ ఏ రకంగా ఉంటుంది? అబ్జం, పద్మం, ద్విదళం, ద్విదళం రెండే రేఖలు, రెండు రేఖలు ఉన్నటువంటి అద్భుతమైన శక్తి కేంద్రం ఆజ్ఞాచక్రం. ఆజ్ఞాచక్రం మనం బొట్టు పెట్టుకునే చోట ఉంటుంది. ఇక్కడ దాదాపు ముప్పై రెండు వేల నాడు ముప్పై రెండు వేల నాడీ కేంద్రాలు కేంద్రీకృతమై ఉంటాయి. ఇది ఆజ్ఞాచక్రం. ఇదే జ్ఞాన జ్ఞాననేత్రం అని కూడా అంటారు. ఈ ఆజ్ఞాచక్రంలో అమ్మవారు హాకిని హాకిని రూపంలో ఉంటారట. ఆజ్ఞాచక్ర అబ్జనిలయ, ఈ ద్విదళ పద్మమే నివాసంగా ఉంటారు హాకిని దేవతా స్వరూపురాలు. శుక్లవర్ణ, శ్వేతవర్ణంలో ఉంటారు, తెల్లటి వర్ణంతో అద్భుతంగా తేజస్స్తూ ఉంటారు. షడానన, ఇక్కడ ఆరు ముఖాలు, ఈ అమ్మవారికి ఆరు ముఖాలు. షడానన. మజ్జా సంస్థ, సప్తధాతువుల్లో మజ్జ అనేది ఉంది. మజ్జ అంటే ఎముకల మధ్యలో ఉండేటటువంటి ఒక ద్రవ పదార్థం, దాన్ని మజ్జ అంటారు. ఎముకల మధ్య ఉండే ద్రవ పదార్థం తెలుగులో మూలుగా అంటుంటారు. ఈ పదార్థం క్షీణిస్తే అవి పనిచేయవు. మామూలుగా ఏం చేస్తుంటారంటే అది చెప్పక, ఆ మాట చెప్పలేక, అంటే చెప్పడం అది తెలియక వాళ్ళు ఏం చేస్తారు, ఎముకలు అరిగిపోయాయి అంటారు. అరిగిపోవటం కాదు, ఆ ఎముకల మధ్య ఉన్నటువంటి మజ్జ, తెలుగులో మూలుగా అంటాం, అది ఆ పదార్థం క్షీణించింది. ఔషధాల ద్వారా లేదా వ్యాయామం ద్వారా, యోగాభ్యాసం ద్వారా ఆ పదార్థాన్ని మళ్ళీ శక్తిమంతం చేసుకోవచ్చు. అంచేత ఆ అక్కడ ఉన్న ఆ మజ్జ అనేటటువంటి ఆ ధాతువుకి అధిదేవత హాకిని అమ్మవారు. మజ్జా సంస్థ. ఇంకా హంసవతీ ముఖ్య శక్తి సమన్విత, హంసవతీ ముఖ్య శక్తి సమన్విత.
హంసవతి, క్షమావతి ఇద్దరు దేవతలు అమ్మవారికి పరివార పరివార దేవతలు. ఈ హాకిని అమ్మవారికి ఇద్దరు పరివార దేవతలు. ఎవరు? ఒకరెవరు మొదటివారు హంసవతి, రెండో అమ్మవారు క్షమావతి. హ క్ష, హంసవతి క్షమావతి అనే ఇద్దరు పరివార దేవతలుగా ఉన్నారు హాకిని అమ్మవారికి. హంసవతి ముఖ్య శక్తి సమన్విత, హంసవతి క్షమావతి అనేటటువంటి శక్తి స్వరూపాలతో కూడి ఉన్నారు హాకిని అమ్మవారు. ఎక్కడున్నారు? ఆజ్ఞా చక్రాబ్జ నిలయ, అది జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇంకా అమ్మవారికి ఏ పదార్థం నివేదన చేయాలి? హరిద్రాన్నైక రసిక, హరిద్ర అన్న ఏకరసిక, హరిద్ర అన్న ఏకరసిక. హరిద్ర అన్న పసుపుతో మిళితమైన అన్నం ఏమంటాం తెలుగులో? పులిహోర అంటాం, పులిహోర అంటాం తెలుగులో. సంస్కృతంలో హరిద్ర అన్నం అంటారు. ఈ హరిద్ర అన్నం అమ్మవారికి చాలా ఇష్టంట. ఈ కారణం అందులో అంతరార్థం ఏంటంటే పసుపు రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. పసుపు రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. మనం వంటలు చేసేటప్పుడు ఏదో పదార్థంలో పప్పులో కానీ లేదా కూరల్లో కానీ కొంచెం పసుపును, ఓ చిటికెడు పసుపు వేసినట్లయితే మన శరీరంలో రక్తాన్ని శుద్ధి చేస్తుంది పసుపు. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. చర్మానికి ఎటువంటి దోషం లేకుండా చేస్తుంది. అంచేతే మహిళలు స్నానం చేసే ముందు ముఖమంతా పసుపు పూసుకుంటారు. పేరెంటాళ్లకు పాదాలకు పసుపు వేయడం అర్థం అర్థం అదే. శరీరానికి పాదాల ఆధారం. ఆ పాదాలకు శక్తి పసుపు పూసినట్లయితే శక్తిమంతములవుతాయి, దేహానికి ఆధారములవుతాయి. అంత అంతరార్థం ఉంది హరిద్ర. ఇంకో విశేషం, మనం ఏ పూజ చేసినా కూడా, ఏ పూజా కార్యక్రమం చేసినా కూడా మొట్టమొదట హరిద్రా గణపతిని పూజించాలి. హరిద్రా గణపతి ఆదౌ పూజ్యోగణ అతిభ, హరిద్రా గణపతిని పూజిస్తాం. హరిద్రాకి అంత శక్తి ఉంది. అటువంటి హరిద్రాను అంటే అమ్మవారికి చాలా ఇష్టంట. ఎవరి అమ్మవారు? హాకిని రూపధారిణి. హాకిని అమ్మవారు. హాకిని అనే రూపంతో అమ్మవారు ఆజ్ఞాచక్రంలో ఉండి మనల్ని రక్షిస్తూ ఉంటారు. మనం బొట్టు పెట్టుకున్న చోట ఆజ్ఞాచక్రం, అక్కడ ఉంటారు అమ్మవారు. ఇక్కడ జీవాత్మ స్థానం, జీవాత్మను రక్షిస్తూ ఉంటారట. ఈ మూడు మంత్రాలను ఒకసారి జపిద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం ఆజ్ఞాచక్రాబ్జనిలయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శుక్లవర్ణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం షడాననాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మజ్జా సంస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హంసవతీ ముఖ్యశక్తి సమన్వితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హరిద్రాన్నైకరసికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హాకినీ రూపధారిణ్యై నమో నమః. ఇప్పుడు మనకు ఆరుగురు శక్తి స్వరూపాలు అయ్యారు, శక్తి స్వరూపిణులు అయ్యారు. సప్తమ శక్తి స్వరూపిణి యాకిని, యాకిని అమ్మవారు. ఆ విశేషాలను అనంతర కార్యక్రమాలు తెలుసుకుందాం. స్వస్తి, శుభం భవతు.